హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఇంటికి పెట్టుకునే మెయిన్ దర్వాజా పక్కన పెట్టుకునే విండో అనేది ఎలా సెట్ చేసుకోవాలి, అంటే లెవెల్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, అలాగే మనకి ఫ్రంట్ వచ్చే దర్వాజా లెవెల్కే మనకి కిటికీ కూడా ఉండేటట్లు చూసుకోవాలా, లేకపోతే లోనకి పెట్టుకోవాలా, లోన పక్క ఖాయం చేసి పెట్టుకోవాలా, ఇలా చాలామంది చాలా డౌట్స్ అనేవి అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో కూడా. ఈ వీడియో అనేది వాళ్ళ కోసమే పర్టికులర్గా చేయడం జరుగుతుంది. మనం బయట పక్క ఖాయం చేసుకొని పెట్టుకున్నట్లయితే కిటికీలు అనేవి లోపలికి ఓపెన్ అవుతాయి. మనకి ఈ విధంగా లోపల పక్క కొంచెం స్పేస్ అనేది ఉంటుంది. ఇది మొత్తం మనకి ప్లాస్టింగ్ చేసేసి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది చాలా మంది ఈ కిటికీని లోపల పక్క ఖాయం చేసి పెట్టాలేమో అని అనుకొని కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. మీరు లోపల పక్క ఖాయం చేసుకొని పెట్టుకుంటే ఇటువైపు వచ్చిన గ్యాప్స్ అనేవి మనకి బయట పక్క వస్తాయి, కిటికీలు అనేవి అప్పుడు బయట పక్కకు ఓపెన్ చేసుకోవాలి, అలా బాగోదన్నమాట. మీకు ఇక్కడ ఒక దర్వాజాని చూపిస్తున్నాను చూడండి, అంటే కంప్లీట్ అయిన ఒక దర్వాజా అలాగే కిటికీని చూపిస్తున్నాను చూడండి. మనకి బయట పక్క పెట్టుకునే డోర్ ఫ్రేమ్ కి అదే ఖాయం చేసుకుని కిటికీ యొక్క ఫ్రేమ్ అనేది పెట్టుకుంటే బయట పక్క మనకి గ్లాస్ యొక్క డిజైన్ అనేది విండోస్ కి ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విండోస్ అనేవి బయట పక్కకి ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే లోపల పక్క మనకి గ్రిల్స్ అనేవి వస్తాయి. కింద ఏదైనా డిజైన్ పెట్టుకున్నా సరే దానికి గ్లాస్ అనేది ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. లేదు మనకి గ్రిల్ అనేది సెంటర్ లో పెట్టుకున్న ఫ్రంట్ వచ్చేసరికి గ్లాస్ అనేది ఫిట్టింగ్ అనేది చేయించుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి కిటికీలు అనేవి పెట్టుకొని అవి ఓపెన్ అయ్యేటట్లు కూడా మనం డిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా కూడా మనం చేయించుకోవచ్చు అనమాట. ఆప్షన్ అనేది ఉంటుంది. మనం ఫేసింగ్ అనేది ఎప్పుడైనా సరే మనకి ఫ్రంట్ దర్వాజా హౌస్ మొత్తానికి మెయిన్ డోర్ పక్కన ఉండే ఫ్రంట్ దర్వాజా అనేది దర్వాజా ఏ లెవెల్కి ఉందో అదే లెవెల్కి మనకి కిటికీ విండో ఫ్రేమ్ కూడా ఉండేటట్లు చూసుకోవాలి. అంతేగాని లోపల పక్క ఉండేటట్లు మటుకి పెట్టుకున్నట్లయితే ఫ్రంట్ గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది, అలా బాగోదన్నమాట. మీకు ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్కి కొన్ని ఫొటోస్ కూడా చూపిస్తున్నాను చూడండి. మీరు ఇలా ఎందులో చూసినా సరే మనకి ఫ్రంట్ ఉండే ఈ విండో ఏదైతే ఉందో విండో అనేది మనకి డోర్ ఫ్రేమ్ ఎలాగైతే ఖాయమవుతుందో అలా అదే విధంగా మనకి ఈ యొక్క విండో ఫ్రేమ్ కూడా మనకి డోర్కి సమాంతరంగా ఉండేటట్లు లెవెల్ అనేది చూసుకోవాలన్నమాట. అదే లోపల పక్క మీరు పెట్టినట్లయితే ఈ గ్యాప్ అనేది మీకు బయట పక్క అయితే రావటం జరుగుతుంది. సో మనకి ఇలా పెట్టుకుంటే దీనికి చుట్టూ ఫ్రేమింగ్ అనేది కూడా మనం వుడ్ తోటి ఫ్రేమింగ్ అనేది కూడా చేయించుకోవచ్చు. మొత్తం పైన కానీ కిటికీకి సైడ్లు కానీ ఇవన్నీ కూడా మనం ఫ్రేమింగ్ అనేది వుడ్ తోటి చేయించుకున్న చాలా చక్కగా అయితే ఉంటుందన్నమాట చూడటానికి. ఇది ఫ్రంట్ డోరు ఫ్రంట్ విండో విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగా మనం సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ డౌట్ తోటి చాలా మంది అయితే అడగటం జరుగుతుంది. వాళ్ళకి ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఒక క్లారిటీ ఉంటుందని చెప్పేసి ఈ చిన్న వీడియో అనేది మీకు చేయడం జరిగిందనమాట. అలాగే మరికొంతమంది హైట్ విషయంలో కూడా అడుగుతూ ఉంటారండి. మనకి ఫ్రంట్ దర్వాజా పెట్టుకుంటాం కదా, అదే లెవెల్కి మనకి పక్కన ఉండే విండో అనేది పెట్టుకోవాలా, లేకపోతే కొంచెం హైట్ అనేది పెట్టుకోవచ్చా, తక్కువ చేసి పెట్టుకోవచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు. ఫ్రంట్ మనం పెట్టుకునే మెయిన్ దర్వాజా ఏదైతే ఉందో దానికన్నా తక్కువ హైట్లో అయితే మనం పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ హైటు అంటే దర్వాజా కన్నా పైకి విండో యొక్క ఫ్రేమ్ అనేది ఉండకూడదు. మనం ఈ దర్వాజా ఫ్రేమ్ అనేది ఏ లెవెల్కి ఉందో అదే లెవెల్కి ఉన్నా పర్లేదు, సమ లెవెల్కి లేకపోతే తగ్గించి పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, పైకి అయితే ఉండకూడదు. ఇది ఒకటి చూసుకోండి. ఎందుకంటే చూస్తానికి ఒకే లెవెల్కి ఉంటే బాగుంటుంది, కానీ ఒకటి హైట్ ఒకటి తక్కువగా ఉంటే ఫ్రంట్ చూడటానికి బాగోదన్నమాట. అందుకని సమ లెవెల్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా మనకి అలాగే లోపల పక్క అంటే ఇది మనకి ఫ్రంట్ దర్వాజా వస్తుంది కదా, దీనికి లోపల పక్క ఉండే దర్వాజాస్ కానీ విండోస్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫ్రంట్ దర్వాజా కన్నా కూడా హైట్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మనకి లోపల నుంచి బయటకు వచ్చే కొద్దీ వాటం అనేది రావాలి కాబట్టి మనం లోపల పెట్టుకునేవి ఇంకా హైట్ అనేది పెట్టుకోవచ్చు. అది కూడా ఒక హాఫ్ ఇంచో లేకపోతే ఒక 1 ఇంచో ఆ విధంగా మనం మొత్తం లెవెల్ అనేది వేసుకొని లెవెల్ ప్రకారం కొంచెం కొంచెం హైట్ అనేది వెనక్కి పెంచుకోవచ్చు. కానీ ముందుకు వచ్చే కొద్దీ తగ్గించే పెట్టుకోవాలి. ఇది ప్రాసెస్ అనేది ఇలాగే ఉంటుంది. ఎవరు పెట్టుకున్నా ఎలా సెట్ చేసినా ఇదే ప్రాసెస్లో అన్ని ఇళ్లకి కూడా పెట్టడం జరుగుతుంది. ఫ్రంట్ మాత్రం సమ లెవెల్ ఉండేటట్లు చూసుకోండి, లేకపోతే కొంచెం తగ్గినా పర్లేదు కానీ పెచ్చు అయితే మాత్రం చూడడానికి బాగోదన్నమాట. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా యాజ్ it is వస్తుంది. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.